డైమండ్ దొరికింది.
యాడదే ఎప్పుడైనా కొట్టుకుందనేసి ప్రస్తుతానికి రెడ్ ఆక్సైడ్ అయితే కొడాను అనమాట. కం ఛార్జింగ్ పెట్టాలని తీసుకుంటే కోపం వచ్చేసి అట్ట ఇసిరేసింది చేత్తో. నాకు అట్టే కోపం వచ్చి అట్ట ఇచ్చి ఊరికే అట్లా అన్నీ అంతే అట్ట బోల పట్టింది. ప్రజెంట్ రెడ్ ఆక్సైడ్ అయితే కొడాను, మొత్తం కంప్లీట్ అయిపోయింది. స్పూన్ టాప్లో తింటారు ఎవరన్నా? ఎవరదే నువ్వా? ఒరే. Hey guys, good morning, welcome back to my new blog. So friends, అందరికీ ఎర్లీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ఇప్పుడు టైం అయితే మార్నింగ్ మార్నింగ్ సెవెన్ అవుతుంది. సో లేచి బయటకు వచ్చేసరికి అయితే బయట వచ్చి చూస్తే సూర్యుడు అయితే అంత అందంగా వచ్చున్నాడు అయితే. సో అంత అందంగా ఉన్నాడు అనమాట. సో చాలా పీస్ఫుల్గా ఉన్నాడు సూర్యుడు అయితే. సో మీకైతే చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. ఇదిగోండి ఎంత అందంగా నీట్గా సూర్యుడు అయితే ఇప్పుడే వస్తున్నాడు అనమాట. సో ఈ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది మాకు మార్నింగ్ అయితే. సో సూర్యుడు ఇలానే తూరుగా పుడతాడనమాట. సో చాలా ఆనందంగా ఉంది. సో మీకు కొద్దిగా లైటింగ్ వల్ల కనిపిస్తుంది, నాకు రియల్గా ఇక్కడ సూర్యుడు అయితే రౌండ్గా ఆరెంజ్ కలర్లో బాగా కనిపిస్తున్నాడు. మీకు వీడియోలో అయితే కొద్దిగా సరిగా కనిపించలేదు అనుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఇప్పుడు జూమ్ చేస్తాను చూడండి, చూసారు కదా. సో సూర్యుడు అయితే ఎంత అందంగా వస్తున్నాడు అనమాట మార్నింగ్ అయితే. సో నిన్న లైట్గా సడన్గా వర్షం వచ్చేసింది, నిన్నంతా మబ్బులుగానే ఉండింది అనమాట. సో ఇప్పుడైతే ఈరోజు అయితే లైట్గా వస్తున్నాడు సూర్యుడు అయితే. చూద్దాం ఈరోజు ఎండ వస్తుందో, లైట్ లైట్గా మబ్బులు అయితే ఉన్నాయి. అండ్ ఇప్పుడు సూర్యుడు అయితే వస్తున్నాడు అనమాట. చూద్దాం ఈరోజు క్లైమేట్ అనేది ఎలా ఉంటుందో. పాలు పెడుతున్నారు మన అమ్మోళ్ళు అయితే. సో ఇప్పుడు మార్నింగ్ టైం కదా, సో ఇంకైతే పాలు పోయాలా. చరణాలను అయితే స్కూల్ కాడ అయితే వదిలేసి వచ్చేసాం. సో ఇంకా మార్నింగ్ భోజనం అయితే చేస్తాం అనమాట. సో పులుసు అన్నం అండ్ పప్పు కూర, కొద్దిగా చికెన్ అనమాట. ఈ చికెన్ ఏదంటే మనకి మొన్న పెళ్లి జరిగింది కదా, సో మా బంధువులది, వాళ్ళు నిన్న డిన్నర్ జరిగింది. సో వాళ్ళు నైట్ చికెన్ తెచ్చి ఇచ్చి పంపించినారు అనమాట క్యారీలో మనకి తనీగా. సో నైట్ కొద్దిగా తిన్నాం, దాన్ని కొద్దిగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకొని ఇప్పుడు కొద్దిగా వేడి చేసుకొని అయితే తింటున్నాం. సో నేను ఇంకా జీవన తింటున్నాం అనమాట. పాప అయితే తినేసింది, ఇంకా అమ్మ అయితే ఆడ బయట కొద్దిగా పని చేస్తాను అనమాట. సో ఇంకా దీనికి అన్నం తినేసి అయితే మన రేకులకి అయితే కొద్దిగా పెయింటింగ్ కొట్టాలి. మనం బిగించినాం కదా రేకులు అయితే, ఆ పైపులకి అయితే పెయింటింగ్ కొట్టాలా. ఆ బిగించిన మరుసటి రోజు నుంచి మనకి కొద్దిగా పని ఎక్కువైపోయింది. ఆ మరుసటి రోజే పెళ్ళి హడావిడి వచ్చేసింది. ఇంకా అమ్మ ఆడికి వెళ్ళిపోయింది, నేను ఆవు కాడికి వెళ్ళిపోయినా. ఆ తర్వాత ఇంకా దూడ వేరే చనిపోయింది. ఆ తర్వాత ఇంకా జీవనాకి స్కానింగ్ పోవాల్సి వచ్చింది, హాస్పిటల్ పోవాల్సి వచ్చింది. ఈ పనులు తగిలినాయి అనమాట ఒక నాలుగు రోజులు. సో అందువల్ల దానికి పెయింట్ కొట్టలేదు. సో ఈరోజు కొంచెం ఫ్రీగా ఉన్నాం కాబట్టి దానికి పెయింట్ కూడా వేస్తే మనకి సిలిం పట్టుకుని ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడే కొద్దిగా సిలిం పట్టిపోయింది లైట్గా వానకి. మొన్నంతా వర్షం పడింది, సో లైట్గా వానకైతే సిలిం పట్టిపోయింది. పైగా రేకులు కూడా కొద్దిగా మనకి గోడకి ఆనిచ్చే ఉండాలి, కొద్దిగా సల్లు కొడుతుంది గోడకి అయితే లోపల. నేను అక్కడికి వెళ్ళినాకైతే మీకు చూపిస్తాను. కొద్దిగా సరిగ్గా వేయలేదు రేకులు అయితే, కొద్దిగా గోడకి ఆనిచ్చి అయితే వేసి ఉండాలి రేకులు, అప్పుడైతే మనకు సల్లు కొట్టుండదు.
చెప్పలేదైతే.
చూడాలి, మనం ఇంటికి వచ్చి వచ్చేసే కొద్ది కొన్ని రేకులు వేయంటారు. ఆ రోజు నేను ఆ రోజు చూసుకోలేదు దాన్ని హడావిడిగా. అయితే నన్ను వాన పడింది కదా, ఒకటి ఆవును కడేసాను, పోయి చూస్తే బోన్ పడి ఉంది కదా, సల్లు కొడుతుంది,
అదే ఎక్కువ జోరుగా పడితే చల్లు పడుతుంది.
జోరు కొడతా సల్లు కొడుతుంది అదనమాట. ఇంక పోయి మన రేకుల కింద పెయింట్ అయితే కొట్టేయాలా. ఇప్పుడే సిలుం పట్టి పెయింట్ కూడా వేస్తే మనకు కొంచెం సిలుం పట్టుకుని ఉంటుంది. చూద్దాం పోయేసి అయితే పెయింట్ ఆల్రెడీ ఉంది ఇంట్లో అయితే. ఫస్ట్ రెడ్ ఆక్సైడ్ కూడా వేసి ఆ తర్వాత పెయింట్ ఎత్తుకొని పోయి కొడేద్దాం. అంతా అమ్మ చేష్టలే అవి. అమ్మ కూడా అంతే, చిన్నప్పుడు అదేలాగుంది అమ్మ. చిన్నప్పుడు సేమ్ అమ్మ అదేలాగుంది. అమ్మ అలవాట్లే అవంతా. డాడీ అదిలాగ లేదు, నీట్గా ఉన్నాడు చిన్నప్పుడు కూడా. చిన్నప్పుడు అట్నే ఉన్నాడు, పెద్ద అయినాక అట్నే ఉన్నాడు డాడీ, తెలుసా? అమ్మ అలవాట్లే అవంతా, అమ్మ అలవాట్లే. అయితే సడన్గా వర్షం వచ్చేసింది అనమాట. భయంకరంగా పడింది, ఒక పది నిమిషాలు అయితే వర్షం ఓన్ పడింది వర్షం అయితే. మళ్ళీ ఇప్పుడు లైట్గా మబ్బులు అయితే ఎగిరిపోయినాయి, లైట్గా మబ్బు మూసుకుంది. వర్షం మాత్రం బాగా బీభత్సం పడింది. మేము అంగడికి పోయి వచ్చే వచ్చేటప్పుడు రిటర్న్లో పట్టుకునేసింది. సో మనకు ముందు ఊర్లో అట్నే నిలిచిపోయినాం అనమాట. ఓన్ పల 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 అని వర్షం పడిపోయింది. ఇదిగోండి ఇప్పుడు క్లైమేట్ అయితే చూడండి, మొత్తం చెమ్మ చెమ్మగా ఉన్నది. వర్షం పడిపోయి మొత్తం చల్లగా ఉంది ఇప్పుడు క్లైమేట్ అయితే, ప్రశాంతంగా ఉంది ఇప్పుడు. ఇంకా మన రేకులకైతే అయితే ఇంక పోయేసి అయితే పెయింట్ కూడా వేద్దాం. ఇప్పుడు లేట్ అయిపోయింది, సో కూడా మార్చాను. చాలా రోజుల తర్వాత దగ్గర దగ్గర ఒక నెల అయింది మన యూనిఫామ్ వేసుకొని. సో ఇంక పోయి రేకులకైతే పెయింట్ అనేది కూడా వేద్దాం.
రెడ్ ఆక్సైడ్ కొట్టేది అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంక ఇది ఎండ బాగా కాసుంటే బాగా ఆరిపోయి ఉంటుంది, ఇంకా ఆరలేదు, చెమ్మగానే ఉంది. అది ఆరిపోయింటే అట్నే పెయింట్ కూడా కొడే ఉండొచ్చు, కానీ అక్కడక్కడ చెమ్మగా ఉంది, ఇంకా ఆరలేదు. అది కాకుండా క్లైమేట్ మబ్బులు మూసుకుంది అనమాట. ఎండ కాసుంటే కొంచెం ఫాస్ట్గా ఆరిపోయి ఉంటుంది. బాగా ఆరితేనే బాగా పెయింట్ వేస్తే మళ్ళీ పట్టుకుంటుంది, లేదంటే మళ్ళీ ఊడిపోతుంది అనమాట. సో అందుకోసం ఇంకా పెయింట్ వచ్చి మళ్ళీ ఎప్పుడైనా కొట్టుకుందాం అనేసి ప్రస్తుతానికి రెడ్ ఆక్సైడ్ అయితే కొడేయను అనమాట. కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి ప్రజెంట్ రెడ్ ఆక్సైడ్ అయితే కొడేసాను, మొత్తం కంప్లీట్ అయిపోయింది. మొత్తం కొట్టే కొద్దికి ఒక వన్ అవర్ ఏమో అయింది. ఇంకా పెయింట్ కొట్టేదానికి ఒక హాఫ్ అన్ అవర్ ఏమో అవుతుంది అంతే, కంప్లీట్ అయిపోయింది. ఇంకా మొత్తం చేతులు అయితే కడుక్కున్నాను. సో ఇంకా స్టూల్ ఎత్తిపోయి, సో ఈ స్టూల్ వేరే వాళ్ళది అనమాట, ఎత్తిపోయి ఇచ్చేసి ఇంకా ఇంటికైతే బయలుదేరేద్దాం. చూడండి ఒకసారి క్లైమేట్ అయితే మబ్బులు వేసుకుంది, నల్లగా మూసుకుంది మబ్బులు అయితే. స్కానింగ్ ఎప్పుడు పోవాలా?
శనివారం పోదాం. శనివారం శనివారం పోదాం.
చూడు చాక్లెట్ తినేస్తాను చూడు మమ్మీ, చాక్లెట్ తినేస్తాను చూడు, చూడు తింటాను చూడు లోపల చూడు చూడు దో తింటాను చూడు చాక్లెట్. దో చేతులు చాక్లెట్ నా చూడు మమ్మీ ఇదేడా, పో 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 తీ.
కూర్చో.
చాక్లెట్ చేతిలో పెట్టుకున్నా చూడు, చాక్లెట్ చాక్లెట్ చేతిలో పెట్టుకున్నా చూడు. తెలుసు నాటకాలు అనేసి, చిన్న నాటకాలు కాదు నాటకాలు. తెల్లారి పోయింది చూడు, అట్టే ఒకే దెబ్బకి బాల్ పడుతుంది. తెల్లారి ఒకే దెబ్బకి బోల. తెల్లారి ఫోన్లో షార్ట్స్ చూస్తాను ఇది, అది ఇంకా నాకు ఛార్జింగ్ పెట్టాలని తీసు ఛార్జింగ్ పెట్టాలని తీసుకుంటే కోపం వచ్చేసి అట్ట ఇసిరేసింది చేత్తో. నాకు అట్టే కోపం వచ్చి అట్ట ఇచ్చి ఊరికే అట్ట అన్నీ అంతే అట్ట బోల పడిపోయింది.
అతుక్కునింది కిందకి.
అట్లే పడిపోయింది పాపం పాప కదరా. తగిలిందా? ఏడా ఏడ తగిలిందే? అర్థమైందా? చెప్పి చెప్పిన మాట వినాలా, లేదంటే డాడీ కొడతాడు చెప్తాడా. చెప్పిన మాట వినకపోతే. చూడు చూడు ఎగ్గి ఓ నొప్పియా
డైమండ్లు దొరికినాయి.
డాడీదా కదా. ఒరే ఆయన అడుగుతున్నాడు కదరా సీన్ మా డైమండ్లేనా?
వాడు పెద్ద,
ఏదా నీదా నీదా నీ డైమండ్ చూపియా?
నాది ఇంకా పెద్దది.
ఏ తేరా చెక్ చేద్దామా, ఒకవేళ ఉంటే ద దరిద్రం వదిలిపోతుందా?
నా
స్కూల్కి పోవాల్సిన పని లేదా?
చూసుకున్నది ఇంకా పెద్దది.
పా అవును రో, ఇదేదో మెరిసేటు కదా ఉండదా.
నీకోసం
గంట పదహారండిరా రాను గాజులపల్లి వాగులో ఎతకుతున్నారంట జనాలు పాపమా. డైమండ్లా
వద్దే
గుడ్లగడ్డ కర్నూలు డిస్టిక్ అది, నల్లమల్ల అడవి, నల్లమల్ల ఫారెస్ట్. పోయేసి వస్తే పోతుంది.
ఎప్పుడు పోతావు?
పోవాలా, డబ్బు సంపాదించాలంటే అలా దగ్గర పోవాలా. ఒక్క డైమండ్ దొరికితే చాలు, లక్ష దరిద్రం వదిలిపోతుంది.
అంటే ఇల్లు పైకి
కాలు మీద కాలు వేసుకుని కూర్చోవచ్చు మళ్ళీ. నిజంగానే.
రెండు కార్లు కొనుక్కోవచ్చు అప్పుడా. దరిద్ర మూడు దొరికితే చాలు, మూడు దొరికితే చాలు, దీని ఇంకా ఇల్లు కట్టేయచ్చు.
మూడేమో ఒకటి దొరికితే చాలు, పెద్దది ఒకటి దొరికితే చాలు.
వాళ్ళు ఆ డైమండ్ అన్ని ఏం చేస్తారు?
అమ్మేస్తారు డబ్బుకి. ఏం చేస్తారంటే డబ్బు వస్తుందని అమ్ముతా ఎతకుతుంటారు, అమ్ముతారా. చూడండి అప్పలం తింటా ఉంది. అన్నం తినేది ఉందా లేదా? అన్నం తినేది ఉందా లేదా? అన్నం తినేదంతా లే. ఇవే బిస్కెట్లు, అప్పలాలు, మురుకులు అవే. స్పూన్తో ఎవరిన అప్పలం తింటారా చెప్పు? స్పూన్తో ఎవరిన అప్పలం తింటారా? స్పూన్తో అప్పలం తింటారా ఎవరన్నా? ఎవరదే? నువ్వా? ఒరే డైలాగ్ చూడే. ఎవరిని అప్పలం తింటారంటే నేనే తింటా అంటాను. అదే ఇప్పుడు టైం అయితే సాయంత్రం ఏడవుతుంది. సో మొత్తం చీకటి అయిపోయింది అనమాట. ఇదిగోండి ఈరోజు మన ఈ స్ట్రీట్ లైట్ కూడా మండలేదు, ఎందుకో మండలేదు ఈరోజు, చీకటిగా ఉంది. ఇంకా ఆవును ప్రజెంట్ ఇక్కడైతే కడేయను, కనపడలేదు మీకు చీకట్లో. అయితే మన రేకింట్లో రేకింగ్ కింద అయితే కడేసి రావాలా. ఈరోజు వర్షం వచ్చేలాగా ఉంది, నల్లగా మబ్బు మూసుకుంది, వర్షం వచ్చేలాగా అనిపిస్తుంది. ఇంకా కాసేపు చూసుకొని అయితే ఆ రేకుల కింద అయితే కడేసి వచ్చేద్దాం అనుకుంటున్నాం. వంట కార్యక్రమం అయితే చేస్తా ఉంది. ప్రజెంట్ వంట అయితే అయిపోయింది. ఏం చేస్తున్నావా?
అప్పలాలు కాలుస్తాను.
అంటే వంట అప్పలాలు,
వంట
అన్నం చేసిన, అన్నం
ఇంకా కూర.
రసం.
సో అన్నం రసం అనమాట. ఇక్కడ కొద్దిగా పాలు ఉంది పాపకి, ఆవు పాలు. అండ్ ఇక్కడ కొద్దిగా రసం అండ్ వచ్చి వేడివేడిగా అన్నం, వేడివేడిగా అన్నం అనమాట. అండ్ వేడివేడిగా వేడివేడిగా అప్పలాలు అయితే వేస్తుంది. అప్పలాలు రెడీ అయినాకైతే ఇంకా భోజనం చేసేయాలి. సో అమ్మ అండ్ చరణ్ కూడా అయితే లైట్గా చినుకులు పడుతున్నాయి. సో గొడుగు వేసుకొని పాలు పోసేసరాని పోయినారు. సో ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.